మేషరాశివారు నక్క తోక తొక్కినట్లుగా ఉండబోతుంది. మరో 5 రోజుల్లో ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో అద్భుతమైన మార్పులు. వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. అసలు మేషరాశి వారి జీవితంలో మరో రాబోయే 5 రోజుల్లో ఏం అద్భుతమైన మార్పులు జరగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృతికా నక్షత్రంలో 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. అసలు మేషరాశి వారికి నక్కతోక తొక్కినట్లుగా ఏం జరగబోతుంది అనే విషయాన్ని తెలుసుకోబోయే కన్నా ముందు అసలు మేషరాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశి వారికి గోచార రీత్యా కూడా అయితే అంత అనుకూలంగా అయితే ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే ముందుగా మేషరాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా మేషరాశికి చెందిన వారికి వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం చాలా లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పాలి. అయితే మేషరాశికి చెందిన వారికి వ్యాపార రీత్యా కూడా అయితే ఎంత లాభాలు ఉన్నప్పటికీ అనవసరపు ఖర్చులు అనేవి అధికంగా చేయడం వల్ల కొంతవరకు ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో లాభాలు వచ్చినప్పుడు మాత్రం మీరు అత్యంత జాగ్రత్తగా అయితే ఉండాల్సిన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో కొత్త వ్యాపార భాగస్వామి కూడా లభించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. అలాగే పాత వ్యాపార భాగస్వాములతో విభేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక మేష రాశికి చెందిన వారికి వ్యాపార రీత్యా అయితే విదేశీ వ్యాపారాలు చేసేవారికి కూడా చాలా లాభాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే విదేశీ వ్యాపారాలు చేయాలనుకుంటూ ఆగిపోతున్నారో వారు ఈ సమయంలో మొదలు పెడితే మీ యొక్క వ్యాపారం అనేది అభివృద్ధిలోకి వెళ్తుందనే చెప్పాలి. అలాగే ఆన్లైన్ వ్యాపారాలు చేసేవారికి కూడా చాలా లాభాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. ఇక మేషరాశికి చెందిన వారికి అన్ని విధాలుగాను కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయనే చెప్పవచ్చు. ఇక మేషరాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితం చాలా వరకు కూడా ఉన్నత శిఖరాలను అయితే అధిరోహిస్తారనే చెప్పాలి. అయితే మేషరాశి వారికి ఈ సమయంలో గతంలో నుంచి ఎవరైతే ఉద్యోగం లేదని బాధపడుతున్నారో వారికి ఉద్యోగ అవకాశం కూడా అయితే చాలా స్పష్టంగా అయితే ఉండబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో మీరు చేసేటువంటి ఉద్యోగంలో ప్రమోషన్ అవకాశాలు, స్థల మార్పిడి అవకాశాలు కూడా అయితే ఉండబోతున్నాయని చెప్పవచ్చు. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్తే మీ యొక్క ఉద్యోగపరమైన జీవితంలో పలు మార్పులు అనేవి జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో అదనపు బాధ్యతలు అనేవి స్వీకరించవలసి వస్తుందనే చెప్పాలి. వీటి వలన అయితే మీరు కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా మీ యొక్క ఉద్యోగపరమైన జీవితం చాలా లాభదాయకంగా అయితే ముందుకు సాగుతుందని చెప్పాలి. అలాగే విదేశీ ఉద్యోగాలు చేయాలనుకుంటున్న మేషరాశి వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే వీసా అప్రూవల్ కూడా అయితే అవుతుందనే చెప్పవచ్చు. ఇక మేషరాశికి చెందిన వారికి ఉద్యోగపరంగా అయితే చాలా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తుందని చెప్పుకోవాలి. ఇక మేషరాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితం మేషరాశి వారికి చాలా వరకు కూడా అయితే అనుకూలంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో మీరు చేసేటువంటి వ్యాపారాల్లో అయితే మంచి లాభాలు వచ్చి మీరు చేసే ఉద్యోగాల్లోనూ మీ జీతం భత్తాలు పెరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. వీటన్నిటి ద్వారా కూడా మీరు ఆర్థికంగా అయితే చాలా వరకు లాభం అనేది పొందుతారనే చెప్పవచ్చు. అలాగే మీరు అనవసరపు ఖర్చులు అనేవి అధికంగా చేయడం వల్ల కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆ అనవసరపు ఖర్చుల్ని నియంత్రించగలిగితే మాత్రం మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం చాలా వరకు కూడా అయితే మంచి ఫలితాలను ఉండబోతున్నాయనే చెప్పుకోవచ్చు. ఇక ఈ సమయంలో అయితే మీరు పొదుపు చేయగలిగితే మీరు చేసిన పొదుపు ద్వారా అయితే మీరు స్థిరాస్తి కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్తే మీ యొక్క ఆర్థిక పరమైన జీవితం చాలా అద్భుతంగా అయితే ముందుకు సాగుతుందనే చెప్పుకోవాలి. ఇక మేషరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితం చాలా లాభదాయకంగా అయితే ఉండబోతుందనే చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో మీరు చేసేటువంటి పనుల వలన, మీ పని ఒత్తిడి వలన మీ కుటుంబ బాధ్యతలను అంతగా స్వీకరించలేకపోవచ్చు. వీటి వల్ల అయితే మీరు మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్య విభేదాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక మేషరాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు అన్నిటిలోనూ కూడా అయితే మీ సోదరి సోదరుల సహకారం అయితే పూర్తిగా లభించబోతుందనే చెప్పుకోవాలి. అలాగే మీరు చేసేటువంటి పనుల కారణంగా మీరు మీ తల్లిదండ్రులకు దూరం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండండి. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ అవసరం అనే చెప్పాలి. అలాగే పిల్లల విద్యాభ్యాసం విషయంలో కూడా అత్యంత జాగ్రత్తగా వ్యవహరించవలసిన సమయంగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీ పిల్లల వివాహ విషయాలు ఖరారు చేసుకోవడానికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవాలి. ఇక మేషరాశికి చెందిన వారికి ప్రేమ మరియు వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితం అయితే చాలా అనుకూలంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఎవరైతే మేషరాశి వారు వివాహం కావట్లేదని బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అలాగే ఈ సమయంలో ఎవరైతే మేషరాశి వారు ప్రేమ వివాహాలు చేసుకోవాలనుకుంటున్నారో వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల ఆమోదన అనేది కూడా చాలా సులభంగా లభించబోతుందనే చెప్పాలి. అంతేకాకుండా ఈ సమయంలో వైవాహిక దాంపత్య జీవితంలో కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుందనే చెప్పాలి. కాబట్టి అత్యంత జాగ్రత్తగా అయితే వ్యవహరిస్తూ ముందుకు వెళ్తే మీ యొక్క ప్రేమ మరియు వైవాహిక జీవితం చాలా వరకు కూడా అనుకూలంగా వెళ్తుందనే చెప్పాలి. మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ అవసరమనే చెప్పాలి. అలాగే పెద్దల ఆశీర్వాదం కూడా మీకు పూర్తిగా ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి వృత్తిపరమైన జీవితం చాలా అద్భుతంగా అయితే ముందుకు వెళ్తుంది. ఇక మేషరాశికి చెందిన వారికి ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే మేషరాశికి చెందిన వారికి ఆరోగ్యపరమైన జీవితం చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఆరోగ్యపరంగా చాలా అద్భుతమైన మార్పులు అనేవి చూడబోతున్నారనే చెప్పుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధలు తీసుకుంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవనే చెప్పుకోవాలి. ఇక ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా మేషరాశి వారు నక్క తోక తొక్కినట్లుగా ఉండబోతుంది. మరో 5 రోజుల్లో ఒక వ్యక్తి కారణంగా మీ యొక్క జీవితంలో అయితే అద్భుతమైన మార్పులు జరగబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో మీరు చేసే వృత్తి వ్యాపారాల్లో ఒక వ్యక్తి పరిచయం కావడంతో ఆ వ్యక్తి కారణంగా అయితే మీ యొక్క జీవితం అనేది మారబోతుందనే చెప్పాలి. అద్భుతమైన ఫలితాలు కూడా అయితే ఈ సమయంలో చూడబోతున్నారనే చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావడం వల్ల మీ యొక్క జీవితం చాలా సంతోషంగా అయితే ముందుకు వెళ్తుందనే చెప్పాలి. చూశారు కదా, అసలు మేషరాశి వారు నక్కతోక తొక్కినట్లుగా ఏ విధంగా ఉండబోతుంది, మరో 5 రోజుల్లో ఏ ఒక్క వ్యక్తి కారణంగా జీవితం అద్భుతంగా మారబోతుంది అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేషరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.